మేము గత దశాబ్ద కాలం నుంచి పనిచేస్తే, అంటే 12 సంవత్సరాలకి పనిచేస్తే కేవలం 400 మంది మ్యానుఫ్యాక్చరర్స్ని డెవలప్ చేయగలిగాం. అంటే ఈ 400 డెవలప్ కావడానికి ఎంతో కృషి చేయడం జరిగింది. ఎంతో అధికారులందరూ కూడా, జయేష్ రంజన్ గారు కానీ, తర్వాత ఇంకా ఇతర అధికారులు అందరూ కూడా మాకు మంచి సపోర్ట్ చేయడం జరిగింది. అయితే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్లో తేవడం చాలా కష్టమైనటువంటి, ఇంకా ట్రేడ్లో కాంట్రాక్ట్స్లో చాలా వరకు మేము చేయగలిగినాం. కానీ ఈ 400 నుంచి 4000 చేయడానికి పెద్ద టైం పట్టదు సార్. ఫస్ట్ 40లోనే ఆ యొక్క డ్రైవ్ లేదు. సో మా యాజ్ ఎ DICCI మా బాధ్యత గవర్నమెంట్తో మాట్లాడి పాలసీ తయారు చేయించడం, ఆ పాలసీ తయారు చేసిన పాలసీని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం. సో ఇది మా మీద చాలా పెద్ద గురుతరమైనటువంటి బాధ్యత ఉంది. ఈ community it's a not entrepreneurship driven community. So వాళ్ళలో ఆ ఇన్కల్కేషన్ చేయాలి. మేము ఆ ఇన్కల్కేట్ చేయాలంటే కొన్ని సక్సెస్ స్టోరీస్ క్రియేట్ చేసినాం. ఈ 400 success stories are inspiration for them to build the confidence that yes, we can also become. So ఈ 4000 చేయడంలో, ఆ తర్వాత దాన్ని 40,000 చేయడంలో మీరు మాకు సహకరించాలి. మేము మీతో కలిసి పనిచేస్తాము. మీరు మాకు ప్రోత్సహించండి. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ఈ రూరల్ ఎంటర్ప్రీనర్షిప్ మీద మేము ఫోకస్ చేసి ఒక మంచి పాలసీని చేసి ఈ రాష్ట్రాల్లో మాకు ఎకనామిక్ భాగస్వామ్యం కల్పిస్తారని చెప్పి ఆశిస్తూ.